హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది ఊరు వాళ్ళు వచ్చి నమస్కారం శరత్చంద్ర గారు అని చెప్పాను, కానీ నమస్కారం అండి, అయ్యో ఏంటి ఇలా వచ్చారు, రండి కూర్చోండి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, పర్వాలేదండి, మేము మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాము. మీరు ఊరి విషయంలో ఎంతో ఔదార్యం చూపిస్తూ ఉన్నారు. ఏ అవసరం వచ్చినా కానీ మీరు ఊరి విషయంలో ఔదార్యం చూపిస్తూనే ఉన్నారు అని చెప్పేసి ఊరి పెద్దలంతా అంటూ ఉంటే, అయ్యో తల్లి లాంటి ఊరు కదా, ఆ మాత్రం అభిమానం ప్రేమ ఉండాలి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇంతకీ మీరు వచ్చిన విషయం ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, మన ఊర్లో 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే పుష్కరాల కోసం ఏర్పాట్లు చేస్తున్నామండి అని చెప్పేసి ఊరు పెద్దలంతా చెప్పగానే, అయ్యో ఆ విషయం చెప్పడం కోసం మీరు ఇంత దూరం రావాలా, ఫోన్ చేస్తే సరిపోయేది కదా అని చెప్పేసి శరత్చంద్ర అయితే అపూర్వ చెక్ బుక్ తీసుకురా అని చెప్పేసి అంటాడు. అయ్యో మేము వచ్చింది చందా అడగడానికి కాదయ్యా, మీ దగ్గర ఒక మాట తీసుకోవడానికి అని చెప్పేసి ఊరు పెద్దలు అంటారు. మాటనా ఏంటది అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, మన ఊర్లో జరిగే పుష్కరాలకి గతంలో అంత పేరు రావడానికి కారణం శోభాచంద్ర గారి నాట్యమే. మన ఊర్లో అందరికీ కూడా తిండికి బట్టకి ఏ లోటు లేకుండా రాకుండా ఉండడానికి కారణం కూడా శోభాచంద్ర గారి నాట్యమే. కళని అమ్ముకొని బ్రతికే ఈ రోజుల్లో కూడా కళను నమ్ముకొని దైవ సేవలో అంకితమైపోయి నాట్య సేవతో ప్రజల కరువు కాటకాలన్నింటినీ తీర్చింది. తను నా శిష్యురాలై నన్ను ధన్యుని చేసింది అని చెప్పేసి ఊరు పెద్దలందరూ శోభాచంద్ర గురించి పొగుడుతూ ఉంటే, అవునవును మా అక్క లేకపోయినా సరే తన గొప్పతనం అందరూ చెప్పుకుంటున్నారు. మన ఊర్లో అక్క నాట్యం కూడా ఒక సాంప్రదాయం అయిపోయింది కదూ అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవునమ్మా, ఆ సాంప్రదాయం శోభాచంద్ర గారు చనిపోయిన తర్వాత మరుగున పడిపోయింది. అందుకే మళ్ళీ తిరిగి ఆ శోభను తెప్పించాలి అని చెప్పి అందరం నిర్ణయం తీసుకున్నాం అని చెప్పేసి ఇక ఊరి పెద్దలైతే నటరాజు ముందు నాట్యం చేస్తే గన ఊరు సస్యశ్యామలంగా ఉండేది. ఈరోజు శోభాచంద్ర గారు లేకపోవడం వలన వర్షాలు ఎక్కువ పడి వైరస్లు సోకి చావులు ఎక్కువైపోయాయి. అందుకే శోభాచంద్ర గారి వారసురాలుగా భూమి నాట్యం చేస్తే బాగుంటుంది. ఇన్నాళ్ళు భూమి లేదు అనుకున్నాం అని చెప్పేసి ఊరు పెద్దలు అంటూ ఉంటే, కానీ నాట్యం చేయడం కోసం భూమి లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఏంటండి ఎక్కడికి వెళ్ళిపోయింది, ఊరికి వెళ్ళిందా అని చెప్పేసి ఊరు పెద్దలు అడుగుతూ ఉంటే, లేదు చచ్చిపోయింది అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో, ఏం మాట్లాడుతున్నారండి శరత్చంద్ర గారు అని చెప్పేసి ఊరు పెద్దలు అడుగుతూ ఉంటే, ఇక ఈ విషయంలో ఇంకెవరు మాట్లాడద్దు అని చెప్పేసి శరత్చంద్ర కోపడుతూ ఉంటే, మాకు తెలియకొచ్చి మిమ్మల్ని ఈ విషయం గురించి అడిగి ఇబ్బంది పెట్టాము. శోభాచంద్ర గారితో మొదలుపెట్టిన నాట్య నివేదన ఆవిడతోనే ఆగిపోయిందా, ఇక వస్తామండి అని చెప్పేసి ఊరు పెద్దలు వెళ్ళిపోతూ ఉంటే, ఆగండి, ఇంటికొచ్చిన పెద్దవాళ్ళని ఉత్త చేతులతో పంపించడం అమర్యాదకరం, మీరు నాట్య నివేదనకి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, మరి మీ కూతురు చనిపోయింది అన్నారు కదండి అని చెప్పేసి ఊరి పెద్దలు అడుగుతారు. నాకు శోభాచంద్రకి పుట్టిన కూతురు చనిపోయింది, కానీ నాకు అపూర్వకి పుట్టిన కూతురు బ్రతికే ఉంది, తానే నాట్యం చేస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, నక్షత్రన తనకి నాట్యం అని చెప్పేసి ఊరి పెద్దలు అడుగుతారు. దాంతో శరత్చంద్ర చేస్తుంది అని చెప్తున్నాను కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి, మీరు వెళ్ళి నాట్య నివేదనకి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పేసి నక్షత్ర చేత ఆ డబ్బులు ఇప్పిస్తాడు. దాంతో ఊరి పెద్దలు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అమ్మ నక్షత్ర, నువ్వే నా నిజమైన వారసురాలివి, నా పరువు మీ పెద్దమ్మ గౌరవం అన్నీ ఇప్పుడు నీ చేతుల్లో ఉన్నాయి. నువ్వు ఎలాగైనా సరే ఈ నాట్య నివేదన చేసి నా పరువు నిలబెట్టాలి అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఏంటి మమ్మీ ఇది, నేను నాట్యం చేయడం ఏంటి, నేను ఎలా చేస్తాను అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఇప్పుడు కానీ నువ్వు నాట్యం చేసావనుకో ఈ ఆస్తి మొత్తం నీ చేతికి వచ్చేస్తుంది, వెళ్ళి ఆ నాట్య నివేదన కోసం డ్యాన్స్ నేర్చుకో వెళ్ళు అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో పిన్ని ఇప్పుడు మనం చేయాల్సిన పని ఒకటి ఉంది, వెళ్దామా అని చెప్పేసి అపూర్వ అడగగానే అవును మనం వెళ్ళేదే నాశనం చేయడానికే కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. తర్వాత ఇక అపూర్వ అయితే గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి భూమి అమ్మ భూమి అని చెప్పేసి అపూర్వ పిలుస్తూ ఉంటే మీరెందుకు వచ్చారు అని చెప్పేసి శారద అడుగుతుంది. మా ఇంటి బిడ్డ మీ ఇంట్లో ఉంది, కొత్తగా పెళ్ళైంది, సార పెట్టి యోగక్షేమాలు తెలుసుకుందామని వచ్చాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే మీ మాటల్లోని మంచితనం ఒక అబద్ధంలే పిన్ని, నీ చేతల్లో ప్రేమ ఒక నాటకం, వచ్చిన పని ఏంటో చెప్పు అపూర్వ అని చెప్పేసి భూమి అంటుంది. ఇదిగో నీ పుట్టింటి నుండి నీకు వచ్చిన సారే తీసుకో అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఆ చీరని అందులో ఒక ఇన్విటేషన్ని భూమి చేతిలో పెడుతుంది. దాంతో ఇక భూమి అయితే ఆ ఇన్విటేషన్ ఓపెన్ చేసి చూసి శోభాచంద్ర స్థానంలో నక్షత్ర నాట్యం చేస్తుంది అని ఉండడం చదివి ఇక భూమి షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఏంటి షాక్ కొట్టిన కాకుల్లాగా అత్తాకోడళ్ళిద్దరూ అలాగే ఉండిపోయారు, మీ నాన్న దృష్టిలో చచ్చిపోయి ఇంకా బ్రతికున్న భూమి మాట్లాడవే, నువ్వు నాతోనే పోటీ పడాలి అనుకున్నావు, నన్నే గెలవాలి అనుకున్నావు, నన్నే అంతం చేయాలి అనుకున్నావు, కానీ ఏమైంది, ఓడిపోయావు. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చే మన ఊరి నది పుష్కరాలకి మీ అమ్మ నాట్యం చేసి ఆ నటరాజుని మెప్పించి అగ్నిని ప్రజ్వలింపచేస్తే వర్షం పడి కరువులు కష్టాలు అన్నీ తీరిపోతాయి అని చెప్పి మీ అమ్మ నిరూపించి చూపించింది. మరి నువ్వు మీ నాన్నకి నచ్చని మనిషిని చేసుకుని మీ నాన్న దృష్టిలో చచ్చిపోయావు. బైదవే ఆ కార్డులో ఏముందో చూసావు కదా, శరత్చంద్ర అపూర్వల ఏకైక కుమార్తె నక్షత్ర నృత్య ప్రదర్శన. మీ అమ్మ స్థానంలో నా కూతురే నాట్యదేవత, తర్వాత శోభాచంద్ర స్థానం కూడా నా కూతురుదే, ఇక వారసురాలుగా కూడా నా కూతురే మిగులుతుంది, అనామకురాలుగా నువ్వు మిగిలిపోతావు అని చెప్పి అపూర్వ అంటుంది. మా అమ్మకి కూతుర్ని నేను, ఆ నాట్య నివేదనని నేనే చేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి మీ నాన్న ఉండగా నిన్ను అక్కడికి రానివ్వడు, వచ్చినా కూడా నిన్ను నాట్య నివేదన చేయనివ్వడు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే తల్లి స్థానంలో నాట్యం చేసే హక్కు నాకు మాత్రమే ఉంది, నా నుంచి ఎవరూ కూడా దూరం చేయలేరు, నేనే వచ్చి నాట్య నివేదన చేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. అది కూడా చూద్దాము, నీ రాక కోసం నీ నాట్య నివేదన ప్రదర్శన కోసం గుడిలో వేచి చూస్తాం, వస్తాను అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అమ్మాయి అమ్మాయి గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుంటావెందుకు, ఆ ఇన్విటేషన్ దాని మొహాన కొట్టి రాక దాన్ని మళ్ళీ రెచ్చగొట్టడం ఎందుకు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే భూమి అక్కడికి రావాలి పిన్ని, నాట్య నివేదన చేస్తాను అనాలి, అప్పుడు తండ్రి కూతుర్లకి గొడవ జరగాలి, ఆ గొడవలోనే భూమిని మనం చంపేయాలి, అది నా ప్లాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. పరిస్థితుల్ని మనకు అనుకూలంగా మార్చుకొని ప్రాణాలు ఎలా తీయాలో నీ దగ్గరే నేర్చుకోవాలమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పుష్కరాల్లో నాట్య నివేదన, అక్కడే భూమి చావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. నువ్వు కలియుగ శకినివమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని పొగుడుతూ ఉంటే, పొగిడింది చాలే పిన్ని బండెక్కు అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో శరత్చంద్ర వాళ్ళందరూ కూడా ఊరికి రాగానే ఇక ఊరి పెద్దలు ఎదురొచ్చి ఆహ్వానం పలికి, నమస్కారం అండి శరత్చంద్ర గారు, నాట్య నివేదనకి కావలసిన ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పగానే, మా అమ్మాయి కూడా నాట్యం చేయడానికి రెడీగా ఉంది, అపూర్వ తనని తీసుకెళ్ళి రెడీ చేయి అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, నక్షత్ర పదమ్మ రెడీ చేస్తాను అని చెప్పేసి అపూర్వ తీసుకెళ్తూ ఉంటే, మమ్మీ డాడీ ఏదో ఆవేశంలో నాట్య నివేదన చేస్తాను అని మాటిస్తే నువ్వు కూడా ఏంటి మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఏంటమ్మా నక్షత్ర నువ్వు అలా అంటావు, ఇది నీకు దొరికిన ఛాన్స్, నువ్వు వాడుకుంటే నీకు ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మాయి నక్షత్ర నువ్వేం టెన్షన్ పడకు, ఆల్ భరతనాట్యం వీడియోస్ అన్నీ డౌన్లోడ్ చేసాము, కాసేపు ఆ వీడియోస్ చూసి కాళ్ళు చేతులు ఆడించేసాయి అంతే అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, చెప్పడానికి అనుకోవడానికి బాగానే ఉంది కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో అని భయంగా ఉంది అని చెప్పేసి నక్షత్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను విన్నాను, నేను ఉన్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను పద నక్షత్ర అని చెప్పేసి ఇక అపూర్వ అయితే నక్షత్రాన్ని మేకప్ రూమ్లోకి తీసుకెళ్ళి మా అమ్మాయిని బాగా రెడీ చేయండి అని చెప్పేసి ఇక పక్కకు వచ్చేసి అపూర్వ రౌడీలకి ఫోన్ చేస్తుంది. చెప్పండి మేడం అని చెప్పేసి వాళ్ళు అనగానే, రే మీరంతా ఎక్కడున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే గుళ్ళో ఉన్నాం మేడం అని చెప్పేసి ఆ రౌడీలు అంటారు. మీరందరూ ఒకసారి బయటికి రండిరా, మీతో మాట్లాడాలి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే అలాగే మేడం అని చెప్పేసి ఆ రౌడీలందరూ కూడా అపూర్వని కలవడం కోసం బయటికి వస్తూ ఉంటారు. తర్వాత ఏమో శరత్చంద్ర ఈసారి నాట్య నివేదన కోసం ఏర్పాట్లన్నీ బాగా చేశారు అని చెప్పేసి అంటూ ఉంటే, మా ప్రయత్నంతో పాటు మీ ఆర్థిక సాయం అలానే ప్రోత్సాహం కూడా తోడయ్యాయి. ఇన్నేళ్ళైనా సరే ఊరిని మర్చిపోకుండా ఊరిని గుర్తుపెట్టుకొని మీ అమ్మాయితో నాట్య నివేదన చేయించడం చాలా బాగుందండి, ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పేసి ఊరి పెద్దలందరూ పొగుడుతూ ఉంటే, మన మూలాల్ని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవడంలో గొప్ప ఉంది అని చెప్పేసి శరత్చంద్ర వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఏమో రౌడీలు నమస్తే మేడం అని చెప్పేసి అంటూ ఉంటే, రేయ్ మీరు ఎవరు కూడా ఎవరికి కనపడకుండా జనాల్లో కలిసిపోండి, ఆ భూమి గుడికి వస్తే కన్నా నేను మీకు ఫోన్ చేసి చెప్తాను, ఏ మాత్రం పొరపాటు జరగకుండా ఏమరపాటు లేకుండా ఈరోజు ఆ భూమిని చంపేయాల్సింది అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటే, మేడం ఈరోజు ఆ భూమికి భూమి మీద నూకలు చెల్లిపోయినట్టే మేడం, చంపేస్తాం అని చెప్పేసి రౌడీలు అంటూ ఉంటే, అదే ఏదైనా తేడా జరిగిందనుకో నేను మిమ్మల్ని కప్పెట్టేస్తాను అని చెప్పేసి అపూర్వ రౌడీలకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ అయితే, అమ్మ అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత లోపలికి రమ్మని నన్ను ఫోర్స్ చేయొద్దు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అదే నాన్న అలా అంటున్నావు, తొలిసారిగా భార్యాభర్తలుగా మీరు ఆ గుడికి వస్తున్నారు, కలిసి దేవుణ్ణి దర్శించుకుంటే గన మంచిది అని చెప్పి శారద అంటుంది. చాలా thanks అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నా కోడలికి నేను వెంట లేకపోతే ఎలా, భర్తగా నా కొడుకు నీ వెంట నడవాలి కదా అని చెప్పేసి శారద, ఇది మా బాధ్యత, నువ్వు మనసులో ఇంకేం ఆలోచనలు పెట్టుకోకుండా నాట్య నివేదన మీదే దృష్టి పెట్టు, అన్నీ సద్దుమణుగుతాయి అని చెప్పేసి శారద అంటుంది. తర్వాతేమో నక్షత్ర రెడీ అవ్వకుండా చిరాకు పడిపోతుంటే, మేడం మీరు ఇలా చేస్తే కన్నా లేట్ అయిపోతుంది, ప్రోగ్రామ్ లేట్ అవుతుంది అని చెప్పేసి మేకప్ చేసి ఆవిడ అంటూ ఉంటే, నీకేం తెలీదు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి నక్షత్ర చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చి, అమ్మాయి నక్షత్ర నువ్వు రెడీ అవడం పూర్తయిందా, ఏం చేస్తున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, ఏంటి కనపడట్లేదా, జ్యువెలరీ అంతా తీసేసి ఎక్కడి నుండి వచ్చానో అక్కడికి వెళ్ళిపోవాలనుకుంటున్నా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏంటి నాట్యం చేయాలి కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, నాకు రాదు నేను చేయలేను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, అయ్యో ఇలాంటి బాంబు పేల్చావేంటి అమ్మాయి అని చెప్పేసి, ఉండు నేను వెళ్ళి మీ అమ్మని తీసుకొస్తాను అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే అమ్మాయి నక్షత్ర రెడీ అవ్వను నాట్యం చేయను అంటుంది అని చెప్పేసి అపూర్వని తీసుకొస్తుంది. నక్షత్ర ఆగవే, ఏంటి నువ్వు చేస్తున్న పని అని చెప్పేసి అపూర్వ అడగగానే, నేను కరెక్ట్గానే చేస్తున్నాను మమ్మీ, కానీ మీరే ముందు వెనక ఆలోచించుకోకుండా ఏం చేస్తున్నారో మీకే అర్థం కావడం లేదు. అయినా నేను క్లాసికల్ డ్యాన్స్ చేయడం ఏంటి మమ్మీ, నాకు క్లాసికల్ డ్యాన్స్ వచ్చా, నేనేమైనా నేర్చుకున్నానా, అసలు రాని డ్యాన్స్ చేసి నా పరువు నేను పోగొట్టుకోలేను మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇప్పుడు నువ్వు ఈ నాట్యం చేయకుండా వెళ్ళిపోతే మీ నాన్న పరువు పోతుంది, నలుగురిలో నవ్వుల పాలవుతాం అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, మమ్మీ నేను నాట్యం చేసినా కూడా అదే జరుగుతుంది, భూమి చచ్చింది, నేను చేయలేను అనుకుంటే సరిపోయేది కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నేను చెప్పేది వినవే, నువ్వు ఇక్కడ శరత్చంద్ర కూతురుగా నా కూతురుగా నాట్య నివేదన చేస్తే చాలు అని చెప్పి అపూర్వ అంటుంది. ఆ ఏంటి అలా చేస్తే కన్నా ఆస్తులు ఇస్తారా అని చెప్పేసి నక్షత్ర అడగగానే, ఆస్తులు కాదే, నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకుంటాడు మీ నాన్న. శోభాచంద్ర కూతురు భూమి చచ్చింది, ఆ స్థానంలో నా కూతురు నక్షత్ర నాట్య నివేదన చేస్తుంది అని మీ నాన్న గర్వంగా చెప్పారే చూడు, నీ మీద మీ నాన్న అపారమైన నమ్మకం పెట్టుకున్నాడు, నువ్వు కోరుకున్న ఆస్తి నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, మరి ఆ భూమి అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఆ భూమిని ఈరోజు భూమి మీద లేకుండా చేస్తాను, ఇంకేం మాట్లాడకుండా త్వరగా రెడీ అవ్వు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, కానీ మమ్మీ ఆస్తి నా చేతికి వస్తుంది అంటే కన్నా నేను నాట్య నివేదన చేస్తాను, ఆ భూమి మాత్రం నాకు అడ్డు రాకూడదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో ఫాస్ట్గా నక్షత్ర నాట్య నివేదన చేయడం కోసం రెడీ అవ్వగానే, అమ్మాయి ఈ గెటప్లో నువ్వు నా అంత అందంగా ఉన్నావు, నా దిష్టి తగిలేలా ఉంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అంటే బాలేనా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నీకంటే పుత్తడి బొమ్మలాగా ఉన్నావు, సరే పద మీ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకుందువు కానీ అని చెప్పేసి ఇక అపూర్వ నక్షత్రాన్ని శరత్చంద్ర దగ్గరికి తీసుకెళ్ళి, బావా మన అమ్మాయి రెడీ అయింది, నీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చింది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, దీర్ఘ సుమంగళి బావా, నా పేరుని పరువుని నువ్వే నిలబెట్టాలి, నా దృష్టిలో భూమి చచ్చిపోయింది, శోభాచంద్ర కూతురు చేయాల్సిన పని నీతో చేయిస్తున్నాను అని చెప్పి నువ్వేం బాధపడకమ్మా, నువ్వే నా వారసురాలు అని నేను నమ్ముతున్నాను. ఈ నాట్య నివేదన నువ్వు పూర్తి చేస్తే గన నువ్వు కోరుకునే విధంగా నీ జీవితం ఉండేలాగా నేను చేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అలాగే డాడీ, మీరు కోరుకున్నట్టుగానే నేను నాట్య నివేదన పూర్తి చేస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. సరే అయితే అపూర్వ మిగతా ఏర్పాట్లు చూడు అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అమ్మాయి అంతా బాగానే ఉంది కానీ ఆ భూమి ఇంకా రాలేదేంటి, అసలు వస్తుందంటావా, మన ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే దానికి తల్లి సెంటిమెంట్ ఉంది కదా, ఆ తల్లికి నిజమైన వారసురాలు తనే అని గుర్తు చేయడం కోసమైనా సరే వచ్చే తీరుతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో సరే పిన్ని, ఆ భూమి వస్తే కన్నా నువ్వు ఇక్కడే ఉండి నాకు వచ్చి చెప్పు పిన్ని, ఆ తర్వాత ఏం జరగాలనో నేను చూసుకుంటాను అని చెప్పేసి అపూర్వ చెప్పగానే అయ్యో అదెంత పని అమ్మాయి, నేను ఈజీగా చేసేస్తా అని చెప్పేసి గోరింటాకు పిన్ని భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్, శారద, భూమి ముగ్గురు కూడా వస్తారు. గగన్, భూమి మీరిద్దరూ లోపలికి వెళ్ళి కూర్చోండి, నేను పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాను సరేనా అని చెప్పేసి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమిని చూసిన గోరింటాకు పిన్ని అయితే భూమి వచ్చింది, వెంటనే ఈ విషయం అమ్మాయికి చెప్పాలి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరి భూమి అపూర్వ కుట్రను దాటుకుని నాట్య నివేదన పూర్తి చేయగలుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.